హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ముందుగా ఒక మాట, సాడెస్ట్ మొగుడు సీజన్ టూ రైటర్ గారి పెదనాన్నగారు చనిపోవడం వల్ల ఆవిడ మనకి స్టోరీని అందించలేకపోతున్నారు. ఆవిడ ఆ బాధ నుంచి కోలుకొని ఎప్పుడైతే స్టోరీని మనకు అందిస్తారో అప్పటి నుంచి మళ్ళీ మన ఛానల్లో ఆ స్టోరీని పెట్టడం జరుగుతుంది. అప్పటి వరకు మన సైకోటిక్ రాముడు కంటిన్యూ అవుతుంది. మరి కథలోకి వెళ్ళిపోదామా? సైకోటిక్ రాముడు రెండవ భాగం. రచయిత రూప గారు. భూమి, నా చేతికి చిక్కకుండా ఎలా వెళ్తావు? నేను ప్రతిరోజు అనుభవించాలి, నా గుప్పెట్లో పెట్టుకోవాలి. నీలాంటి కోహినూరు వజ్రాన్ని వదులుకునే సమస్య లేదు. నిన్న పబ్లో తప్పించుకున్నావు. ఎలా అయినా చిన్నగా నీకు క్లోజ్ అవుదాం అనుకున్నా కానీ వర్కౌట్ అవ్వడం లేదు. ఇంకా నా ప్లాన్స్ని సీడప్ చేయాలి అని కన్నింగా నవ్వుకుంటాడు. ఏయ్ నిన్నే ఏం ఆలోచిస్తున్నావు అడుగుతుంది. Nothing Pooja, just work related. Bhoomi first నేను మాట్లాడతాలే అని అక్కడ భూమి ఆర్డర్ చేసిన ఫుడ్ని తను టచ్ చేసిన స్పూన్తో నోట్లో పెట్టుకుంటాడు. రమేష్ సార్ నన్ను పిలిచారంట, ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతుంది. భూమి, నువ్వు మొన్న కంప్లీట్ చేసిన అకౌంట్ బుక్స్ ఏవి కనపడటం లేదు, సీఈఓ సార్ అడుగుతున్నారు. కానీ అవి నేను ఇక్కడ పెట్టాను సార్. ఎస్, నేను అంతా వెతికాను కానీ కనిపించలేదు. రమేష్ మిమ్మల్ని సార్ రమ్మంటున్నారని అతని పిఏ చెప్పి వెళ్ళిపోతాడు. రమేష్ సార్ మీరు వెళ్ళి చెప్పండి, లోపు నేను వెతుకుతాను అంటుంది. ఎంత వెతికినా ఫైల్స్ ఎక్కడ కనిపించలేదు. భూమి, నిన్ను సార్ రమ్మంటున్నారని రమేష్ చెప్తాడు. నన్నా, కానీ ఎందుకు అని ఆ మాట మాట్లాడేలోపే ప్లీజ్ భూమి, సీఈఓ సార్ చాలా కోపంగా ఉన్నారు. మనకి ఈరోజు భరత పూజే, సమయానికి ధనుంజయ సార్ కూడా లేరు. భయంతో వణికిపోతాడు. ఇంకా చేసేదేం లేక తను వెళ్తుంది. My coming sir అంటుంది. ఎస్ అని గంభీరమైన గొంతు వినిపిస్తుంది. ఆ వాయిస్కి తనలో చిన్న వణుకు కానీ బయట కనిపించకుండా లోపలికి వెళ్తుంది. చైర్పై క్రాస్ లెగ్స్ వేసుకొని సూటిగా భూమిని చూస్తూ ఉంటాడు ఆకాష్. తనని ఇక్కడ చూసి ఊహించని భూమి షాక్ అవుతూ మీ మీరు ఇక్కడ అని నత్తినత్తిగా మాట్లాడుతుంది. రమేష్ని వెళ్ళు అని కళ్ళతో సైగ చేస్తాడు. ఇదే అదనుగా రెప్ప మూసి తెరిచేలాగా మాయమవుతాడు. ఇంకా షాకుల నుంచి తేరుకొని భూమి అలానే ఆకాష్ని చూస్తూ ఉంటుంది. తన ముందుకొచ్చి చిటిక వేసి హలో మిస్ భూమి అంటాడు. ఈ లోకంలోకి వచ్చిన భూమి తన చేతికి అతి చేరువలో ఉన్న ఆకాష్ని చూసి ఒక అడుగు వెనక్కి వేస్తూ పడిపోయేలోపే తన మెడలో ఐడి కార్డ్ పట్టుకొని ముందుకు లాగుతాడు ఆకాష్. తన మీద పడకుండా చేతులను అడ్డం పెడుతుంది భూమి. తన దగ్గర నుంచి వస్తున్న ఆ ఫ్రాగ్రెన్స్ని డీప్గా పీలుస్తూ వేరీస్ ఫైల్స్ అని అడుగుతాడు. తన నుంచి కొంచెం దూరంగా జరిగి సార్ ఫైల్స్ డెస్క్లోనే పెట్టాను కానీ ఇప్పుడు కనిపించడం లేదు. పెన్లో ఇంక్ అయిపోయింది, రాస్తుంటే బుక్ అయిపోయిందని చిన్న ప్లే క్లాస్ పిల్లలు చెప్పినట్టు ఆన్సర్లు ఇవ్వకు నాకు. ఈవినింగ్ లోపు ఫైల్స్ నా టేబుల్ మీద లేకపోతే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. పని మీద ఎటువంటి శ్రద్ధ లేనప్పుడు వర్క్ చేయడం ఎందుకు? ఇంట్లో కూర్చొని అంట్లు తోముకోక అయినా మీకు ఎందుకుంటుంది? నెల అయ్యేసరికి అకౌంట్స్లో మనీ పడిపోతుంది. ఆఫీస్కి వచ్చి రిలాక్స్ అవుతూ ఈవినింగ్ ఇంటికి వెళ్తే హాయిగా గడిపేస్తున్నారు అని కోపంగా మాట్లాడతారు ఆకాష్.
నా వర్క్ పట్ల నాకు ఎంత ఇంట్రెస్ట్ ఉందో మీకు తెలియకపోవచ్చు ధనుంజయ్ సార్కి, ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు ఆ ఫైల్స్ ఎలా మిస్ అయ్యాయో ఇప్పటికీ నాకు తెలీదు. అచ్చా అదేదో ఈవినింగ్ లోపు నేను చూస్తాగా అని చెప్పి now you can go అని అంటాడు. వెనక్కి ఒక రెండు అడుగులు వేసేలోపే వర్క్ అయ్యేంత వరకు నువ్వు ఎక్కడికి కదిలేదే లేదని స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చి తన ల్యాప్టాప్ను ఓపెన్ చేస్తాడు. ఇంకా చేసేదేమీ లేక వెళ్ళి తన సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ స్టార్ట్ చేస్తుంది. టైం ఐదవుతున్నా తను ఒక్కసారి కూడా కదలకుండా వర్క్ చేస్తుంటే సీసీటీవీ నుంచి చూస్తున్న ఆకాష్ మోహన్లో చిన్న స్మైల్ వచ్చి చేరుతుంది. సీసీటీవీలో భూమిని చూస్తూ వర్క్ చేసుకుంటూ ఉండగా విజయ్ కాల్ చేసి లిఫ్ట్ చేస్తాడు. రే నిన్న నైట్ నుంచి ఎక్కడికి వెళ్ళావురా కనిపించలేదు. చూడండి బాబు, పీకల దాకా తాగి నేను ఇంటికి తీసుకుని వెళ్తే గానీ అవ్వలేదు, ఇప్పుడు రివర్స్లో నన్ను అడుగుతున్నాడు అని మనసులో అనుకుంటూ, రే ఉన్నావా, ఫోన్ మాట్లాడుతుంటే ఏ రెస్పాన్స్ లేకుండా కామ్గా ఉన్నావు? నథింగ్ ఆకాష్, యమునకి బాలేదు అని మార్నింగ్ కాల్ చేసింది, సో నేను బెంగళూరు వచ్చేసాను. వాట్, నాకు ఒక్క మాట చెప్పకుండా ఎలా వెళ్ళావు? పళ్ళు పటపటా నూరాడు. నేను ట్రై చేశాను కానీ తమరు ఫోన్ లిఫ్ట్ చేస్తే కదా. అప్పుడు చూసుకున్నాడు చాలా కాల్స్ ఉన్నాయి తనకి. భూమితో మార్నింగ్ మాట్లాడుతున్నప్పుడు ఫోన్ కార్లోనే ఉండిపోవడం గుర్తుకొచ్చి, సరే కానీ ఎప్పుడొస్తావు మళ్ళీ Vizag? Mostly next week. Akash నీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి. ఓకే చెప్పురా. ఇప్పుడు కాదా, డైరెక్ట్గా వచ్చి చెప్తాను. నైట్ క్లయింట్స్తో డీల్ ఓకే అయింది, ప్రాజెక్ట్ మనకి ఓకే అయిపోయింది, రేపు వాళ్ళు వస్తారు ప్రెజెంటేషన్ కోసం అని చెప్తాడు. Don't worry don't worry I will take care. Yamuna జాగ్రత్త. Tell her I will meet soon. By the way how is Karuna, her health is fine right అని అడుగుతాడు Vijay. What happen to her ఆశ్చర్యంగా అడుగుతాడు ఆకాష్. You don't know, తనకి హెల్త్ బాగాలేదనింది మార్నింగ్ కాల్ చేస్తే. Is it okay bye, I will call her అని ఫోన్ కట్ చేసి కరుణకి ట్రై చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఆకాష్ అంటుంది. Hey what's up Karu, are you all right? Just tiny cold Akash, don't worry, రేపటికి వచ్చేస్తా. నో ఫుల్గా తగ్గాకేరా. సీసీటీవీలో భూమి కనపడిపోయేసరికి ఓకే బాయ్ అని కాల్ కట్ చేస్తాడు. ఫస్ట్ టైం అలా కాల్ ఆకాష్ కట్ చేసేసరికి కరుణకి ఏం అర్థం కాలేదు. బ్లాంకెట్ కప్పుకొని ఆకాష్ పిక్స్ని ఫోన్లో చూసుకుంటూ నిద్రపోతుంది. అన్నీ సీసీటీవీ ఫుటేజెస్ని చెక్ చేస్తూ ఉంటాడు. క్యాంటీన్ దగ్గర ఫోన్ మాట్లాడుతూ కనిపిస్తుంది భూమి. చాలా కంగారుగా ఎవరితోనో మాట్లాడుతుంది. ఐదు నిమిషాలు మాట్లాడి డెస్క్ దగ్గరకు వచ్చి సిస్టమ్ అన్లాక్ చేస్తుంది. కమ్ టు my cabin అని టీమ్స్లో ఆకాష్ మెసేజ్ చేసేసరికి ఇప్పుడు ఈ సైకో గాడికి ఏం వచ్చిందో అని కొనుక్కుంటూ వెళ్తుంది. మే కమిన్ సార్ అంటుంది. అవతల నో రెస్పాన్స్. మళ్ళీ అడుగుతుంది, అయినా నో రెస్పాన్స్. చిన్నగా డోర్ను ఓపెన్ చేసి లోపలికి వెళ్తుంది. అక్కడ ఆకాష్ ఉండడు. ఎక్కడికి వెళ్ళాడని అటు ఇటు చూస్తుంది. డోర్ సౌండ్ వచ్చేసరికి వెనక్కి చూస్తుంది. అప్పుడే బాబు హ్యాండ్ వాష్ చేసుకుని లోపలికి వస్తాడు. సార్ పిలిచారు అని సాగదీస్తూ మాట్లాడుతుంది. ఎక్కువగా సాగదీయకు తెగుతుందని. వర్క్ ఎంతవరకు వచ్చిందని అడుగుతాడు. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకో టూ అవర్స్ అంతే. ఫోన్ మాట్లాడినప్పుడు తన ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇప్పుడు ఎక్స్ప్రెషన్ టోటల్ డిఫరెంట్గా ఉండడం అబ్జర్వ్ చేశాడు ఆకాష్. నాకు కాఫీ కావాలి, కిచెన్ అక్కడ ఉంది వెళ్ళు. నేను ఎందుకు తేవా? తన మాట పూర్తి కాకముందే తనని దగ్గరికి లాక్కొని, నేను ఏది చెప్తే అది నువ్వు చెయ్యాలి మిస్ భూమి, కాదు కూడదు అనే మాట నేను వినకూడదు, గాట్ it? నేను ఇక్కడ జాబ్ చేయడానికి వచ్చాను, మీ కాఫీ టిఫిన్స్ చేయడానికి కాదని తన నుంచి దూరం జరిగింది. మీరు పదే పదే ఇలా నన్ను టచ్ చేయడం నాకు నచ్చలేదు. డబ్బులు ఇస్తున్నారు కదా అని మీ ఇష్టానికి చేస్తే నేను ఒప్పుకోనని ఒక ఫ్లోలో పాప చెప్తూ అప్పుడు చూసింది బాబు ఫేస్ ఎర్రని నిప్పు కణికల్లా మారిపోయింది. అది చూసిన భూమికి ఒంట్లో చిన్నగా వణుకు పుట్టింది. అంత ఏసీలో కూడా పాపకి ఫుల్గా చెమటలు పట్టేసి చేతులు నలుపుకుంటూ తనని చూసే ధైర్యం సరిపోక తలదించేసింది. What did you say అని నొసలు ముడుస్తూ అడిగాడు. అది అది అని నత్తి నత్తిగా మాట్లాడింది. ఫోర్స్గా తన మీదకి లాక్కున్నాడు. అది ఊహించని భూమి కప్పపిల్లలా అతన్ని ఖర్చుకుపోయింది. నేనేం చెప్తే అది నువ్వు చెయ్యాలి ఇక్కడ ఉన్న ఈ త్రీ మంత్స్, లేకపోతే నువ్వేమాత్రం ఊహించలేని పరిణామాలు చూస్తావు. అంటే ఏం చేస్తారు? అర్థం కాక అయోమయంగా చూసింది భూమి. ఆఫీసులో నుంచి మనీ దొంగతనం చేసి పారిపోయావని పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. షాక్ అవుతూ డబ్బు ఉంటే ఏమైనా చేస్తారని అనుకుంటున్నారా? ఎస్ అఫ్ కోర్స్, ఆ డబ్బు కోసమే నువ్వు కూడా ఇక్కడ పనిచేస్తున్నావు. ఈ రోజులో డబ్బు ఒకటే అందరికీ ముఖ్యం అని తన చెవిలో ఏదో చెప్తాడు కొంటెగా. కోపంగా తనని దూరం జరిపి చేయి పైకి లేపుతుంది. కానీ బాబు ఐరన్ హ్యాండ్తో పాప చేయిని వెనక్కి మడిచి నేను చెప్పింది వెళ్ళి చేసుకొని రాని అంటాడు. నేను చేయనని తనని గట్టిగా తోసి డోర్ ఓపెన్ చేయడం కోసం పరిగెత్తుంది. బట్ మన బాబు ఆ ఛాన్స్ పాపకి ఇవ్వడు. నువ్వు కాఫీ తీసుకుని వచ్చేంత వరకు ఈ రూమ్లో నుంచి వెళ్ళలేవని వార్నిస్తూ ఫోన్ తీసుకొని చూడటంలో మునిగిపోతాడు. చాలాసేపు అలా నిలబడడం వల్ల కాలు నొప్పికి, నైట్ ఎఫెక్ట్కి, బాడీ పెయిన్స్ ఇంకా ఆమెకి ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా చేసేదేమీ లేక చిన్నగా కిచెన్లోకి వెళ్తుంది. ఆకాష్ ఫేస్లో చిన్న శాడిస్టిక్ స్మైల్. ఫ్రిడ్జ్లో మిల్క్ ప్యాకెట్ తీసుకొని బౌల్లో వేసి షుగర్ టూ స్పూన్స్ వేసి స్టవ్ మీద పెడుతుంది. నైట్ ఏం జరిగిందో ఎంత గుర్తు చేసుకుంటున్నా కూడా అసలు ఏమీ గుర్తు రావడం లేదు తనకి. ఇంతలో పాలు పొంగిపోవడం చూసి సడన్గా చేయి పెడుతుంది. అమ్మా అని అరుపుకి పరుగున వస్తాడు ఆకాష్. తన చేయి కాలిపోవడం చూసి how this happened అని అడుగుతాడు. చూసుకోకుండా చేయి పెట్టేసరికి అలా అయ్యింది, స్టూపిడ్ గర్ల్ అని తనని తీసుకుని వెళ్ళి సోఫాలో కూర్చోబెట్టి ఉఫ్ ఉఫ్ అని ఊతాడు. చల్లని అతని స్పర్శగా హాయిగా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ ముందు అతని బిహేవియర్ ఇప్పుడు తన బిహేవియర్కి ఆశ్చర్యంగా తననే చూస్తుంది. ఆయింట్మెంట్ అప్లై చేసి తనను చూస్తాడు. ఫస్ట్ టైం తను చూసే చూపుకి అమాంతం తనని కిస్ చేయాలనుకునే లోపే పాప పైకి లేస్తుంది. ఇలా చేతులు కాల్చుకుంటే పని తప్పించుకోవచ్చని అనుకో భూమి. పైకి లేస్తూ వెళ్ళి కాఫీ తీసుకురా, శాడిస్ట్ సైకో, వీడికి మనస్సాక్షి లేదనుకుని కొనుక్కుంటూ లోపలికి వెళ్ళి కాఫీ తన ముందు పెడుతుంది. తీసుకొని తనని చూసి సిప్ చేస్తాడు. నైస్ కాఫీ అని అంటాడు. ఈ అని ఒక వెకిలి నవ్వు నవ్వుతుంది. రేపటి నుంచి నాకు morning evening coffee or breakfast నువ్వే ప్రిపేర్ చేయాలంటాడు. నో, నేను చెయ్యను, నువ్వు చేస్తావు, నీతో ఎలా చేయించుకోవాలో కూడా నాకు బాగా తెలుసు అని కన్నింగ్ లుక్స్తో చెప్పి now you can go అంటాడు. పచ్చి బూతులు తిట్టుకుంటూ తన డెస్క్ దగ్గరికి వెళ్తుంది భూమి.
టైం ఎనిమిది అవుతూ ఉండగా అతన్ని చూస్తుంది. టేబుల్ చూపిస్తాడు. అక్కడ అన్ని నీట్గా పెట్టి నేను ఇంకా వెళ్ళొచ్చా సార్ అంటుంది. అప్పుడు చూస్తాడు తన ఫేస్ని. చాలా టైర్డ్ మొహం అంతా పీకుపోవడం చూసి కొంచెం జాలి వేసింది ఆకాష్కి. సార్ నేను ఇక వెళ్ళొచ్చా అని అప్పటికే టైం ఆల్మోస్ట్ పదవడం గమనించి నాకు ఫుడ్ ప్రిపేర్ చేసి నువ్వు వెళ్ళిపోవచ్చు, చేయించుకునే వరకు పంపించినా తెలిసి కాళ్ళు ఇడ్చుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది. టెన్ మినిట్స్లో బ్రెడ్ ఆమ్లెట్ తెచ్చి టేబుల్ మీద పెడుతుంది. నా చేతులు ఖాళీ లేవు, వచ్చి నాకు ఫీడ్ చేయి, నేను ఎందుకు మీకు తినిపించాలి, మీరు చెప్పిన ప్రతి పని నేను చేస్తానని కల్లో కూడా అనుకోకండి అని కోపంగా ఉండిపోతుంది. మళ్ళీ కోపడతాడు. ఇప్పుడైతే నాకు తినిపించు అని యాటిట్యూడ్గా చెప్తాడు. కోపం నసారానికి ఎక్కుతుంది భూమికి. నేను మీకు ఎలా కనపడుతున్నాను? కామ్గా ఉండే కొద్దీ చాలా ఎక్కువ చేస్తున్నారు. కేవలం మీరు ధనుంజయ్ సార్ వల్ల అబ్బాయి అని చూస్తున్నా, లేకపోతే ఆ లేకపోతే అని చైర్ మీద నుంచి లేచి భూమి ముందుకి ఒక్కొక్క అడుగు వేస్తూ వచ్చేసరికి ఒక్కసారిగా గుండె కడుపులోకి వచ్చినంత పని అయింది. Tell me what will you do? చిరు చెమటలు తుడుచుకుంటూ ధైర్యాన్ని అంతా కూడగట్టుకొని మీ మీద ధనుంజయ్ సార్కి కంప్లైంట్ ఇస్తానన్నది. ఓకే do now only. వెంటనే మొబైల్ తీసుకొని కాల్ చేసి డాడ్ భూమి మీతో మాట్లాడాలంట అని తన చేతికి ఫోన్ ఇచ్చి వెళ్ళి సిస్టమ్ ముందు సెటిల్ అవుతాడు. అంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో జరిగిపోయింది. హలో భూమి అనే మాట ఉలిక్కిపడి ఏం మాట్లాడాలో తెలియక ఏదో తట్టినట్టుగా సార్ అది నా రిజైన్ లెటర్ మీరు యాక్సెప్ట్ చేయలేదని హెచ్ఆర్ చెప్పింది, అందుకే కాల్ చేశాను. No problem Bhoomi, I will talk to her. అయినా నువ్వేంటి ఈ టైం వరకు? కొంచెం వర్క్ ఉండడం వల్ల ఉన్నాను. ఓకే ఆకాష్కి ఫోన్ ఇవ్వమ్మా. నేరుగా ఫోన్ని ఆకాష్కి ఇస్తుంది. సారీ డాడ్, మీ నిద్రను డిస్టర్బ్ చేశాను. నో ప్రాబ్లం, బట్ భూమిని జాగ్రత్తగా ఇంటి దగ్గర డ్రాప్ చేయని కాల్ కట్ చేస్తాడు. What happen Bhoomi, complaint ఇవ్వలేదు అని రెండు చేతులు జేబులో పెట్టుకుని తనని స్ట్రిక్ట్గా చూస్తాడు. ఈ రోజు లేచి నా మొహం నేను చూసుకున్నానేమో, వీటి దగ్గర ఇలా ఇరుక్కుపోయానని మనసులో అనుకుంటూ ఉండగా నన్ను తిట్టుకుని చాలు వచ్చి అన్నం పెట్టు ఉఫ్ అనుకుని హ్యాండ్ వాష్ చేసి తన నోట్లో పెడుతుంది. మొత్తం అయిపోయాక సార్ నేను ఇక వెళ్తాను, వెయిట్ అని తన ముందు ఒక పెద్ద క్యారేజ్ ఓపెన్ చేసి ఇది ఫినిష్ అయ్యాక నువ్వు వెళ్ళిపోవచ్చు, నాకు ఆకలిగా లేదు, నువ్వు తినకుండా ఇక్కడి నుంచి ఇంచు కూడా కదలవు. బాబు తిక్క తెలిసి పైగా ఫుల్ ఆకలిగా ఉండడం వల్ల పాసిం పట్టు వేసుకుని కొద్దిగా బాక్స్ ఓపెన్ చేసి ఫుడ్ ఫినిష్ చేసి నీట్గా అన్నీ క్లీన్ చేసి అక్కడ పెడుతుంది. ఆకాష్ పెదవుల మీద చిన్న ఈవిల్ స్మైల్. అది భూమి చూపును దాటిపోలేదు. రేపు ప్రెజెంటేషన్ ఉంది, త్వరగా వచ్చి అన్ని రెడీ చేయి, now you can go అని అంటాడు. సరే సార్ అని దొరికింది సందుగా పరుగున కిందకి వెళ్ళిపోతుంది. కిందకు వచ్చిన తనకి క్యాబ్ డ్రైవర్ ఉండడం చూసి దగ్గరికి వెళ్తుంది. మేడం సార్ మిమ్మల్ని డ్రాప్ చేయమన్నారు, మీరు మార్నింగ్ నా కోసం మా ఇంటికి వచ్చారు కదా. అవునమ్మా, సారే మిమ్మల్ని తీసుకుని రమ్మన్నాడు. అప్పుడు వెలుగుతుంది ఆ తింగర పాపకి బల్బు. మార్నింగ్ కార్ పంపించింది ఆకాష్ అని. అయినా తన ఇంటి అడ్రస్ ఎలా తెలుసుకున్నాడు? సీఈఓగా నా డీటెయిల్స్ అంతా సేఫ్లే తెలుసుకోవడం అని మనసులో అనుకుంటూ మరి నా నెంబర్ మెడలో ఉన్న ఐడి కార్డు తీస్తూ ఛీ నేనే నా వివరాలన్నీ వీడికి ఇచ్చానా అని తలకొట్టుకుంటుంది. ఇంతలో ఫోన్ రింగ్ అయ్యేసరికి లిఫ్ట్ చేసి హలో తింకుతుంది. చాలు ఇంకా కారు ఎక్కని ఆకాష్ వాయిస్. ఎందుకో ఒకసారి పైకి చూస్తోంది. ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి తనని చూస్తూ ఉంటాడు. కాల్ కట్ చేసి వీడు నన్ను వెంటాడుతూనే ఉంటాడు అనుకుని కారు ఎక్కి వెళ్తుంది. భూమి కార్ మాయమయ్యేంత వరకు చూసి మళ్ళీ తన ప్లేస్లో సెటిల్ అవుతాడు. రేపటి ప్రజెంటేషన్ కోసం అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని రీచెక్ చేసుకుంటూ ఉండగా ఆటోమేటిక్గా తన కళ్ళు సీసీటీవీ ఫుటేజ్ వైపు వెళ్ళి భూమి కూర్చున్న ప్లేస్ని చూస్తూ ఉంటాయి. అని అనుకుని పిల్ల బాగా నన్ను డిస్టర్బ్ చేస్తుంది అనుకుంటూ ఉండగా కస్తూరి గారి నుంచి కాల్ వస్తుంది. కన్నా ఇంకా ఎంతసేపు పడుతుంది వచ్చేసరికి అని ఆప్యాయంగా అడుగుతారు. Just half an hour ma'am అని కాల్ కట్ చేసి అన్నీ మరొక్కసారి చెక్ చేసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. ఇంటికి వచ్చిన భూమికి ఎదురుగా శ్రీను కనిపిస్తాడు. శ్రీనేంటి ఇక్కడ అనుకుని లోపలికి వెళ్తుంది. ఏడుస్తూ తన చెల్లెలు గీత కనిపిస్తుంది. పక్కనే భానుగారు కూడా ఏడుస్తూ ఉంటారు. ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతుంది. అది అది భయంతో చెప్తూ ఉంటే ఓకే నువ్వు టెన్షన్ పడకు అని తనని రూమ్లోకి తీసుకువెళ్ళి చిన్నగా నిద్రపోనిస్తుంది. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తర్వాత రూమ్ నుంచి బయటకు వచ్చిన భూమి ఏమైందని అడుగుతుంది. చెల్లెల్ని ఎవరో కొంతమంది పోకిరి వెధవలు అల్లరి చేస్తూ ఒక వ్యాన్లో తీసుకొని వెళ్ళిపోగా అక్కడే ఉన్న శ్రీను వాళ్ళని చూసి ఫాలో అయ్యి వాళ్ళని కొట్టి పాపను తీసుకొచ్చాడని చెప్తూ వస్తారు. నువ్వు లేకపోతే ఈ రోజు నా కూతురు ఉండేది కాదు బాబు, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేనని మరింతగా ఏడ్చేస్తూ ఉంటారు. భానుగారు మనలో మనకి thanks ఏంటంటీ, తను సేఫ్గా ఉంది అది చాలు, కొన్ని రోజులు బయటకు పంపించకండి. సరే ఆంటీ నేను ఇంకా వెళ్తాను, ఇప్పటికే చాలా లేట్ అయిందని అంటాడు. ఈ టైంలో ఏం వెళ్తావు బాబు, ఈ రాత్రికి ఇక్కడే ఉండని భానుగారు అంటారు. వద్దొద్దంటీ, నలుగురు చూస్తే నానా రకాలుగా అనుకుంటారు, నా వల్ల మీకు బ్యాడ్ నేమ్ ఎందుకు అని ఉన్న ప్రేమనంతా కూడా ఒలకబోస్తాడు. ఆ నలుగురు మాకు రోజు హెల్ప్ చేయలేదు, నా కూతుర్ని మళ్ళీ చూస్తున్నానంటే అది నీ వల్లే. సరే ఆంటీ మీరు ఇంతగా చెప్తున్నారు కదా ఉంటాలే అని ఈవిల్ స్మైల్తో అంటాడు శ్రీను. Thank you Srinu, నువ్వు నిజంగా దేవుళ్ళ వచ్చావని భూమి అంటుంది. నువ్వు కూడా ఆంటీలను పరేవని చేసి మాట్లాడుతున్నావు భూమి అని మూతి ముప్పై వంకలు తిప్పుతాడు. అలా కాదు శ్రీను, ఇంకా చాలా నాకు ఆకలిగా ఉందని ఇన్నోసెంట్గా అడుగుతాడు. వెంటనే అయ్యో నామతి మండ, అసలు ఆ విషయం మర్చిపోయాను బాబు, ఏమనుకోకు నాయన, ఇప్పుడే వస్తాను, నువ్వు కాలు చేతులు కడుక్కో అని అంటుంది భాను. అందరూ వరుసగా కూర్చుని ఉంటే భాను గారు ఫుడ్ ప్లేట్లో పెడతారు. ఇంతలో అసలు చెల్లెలు అక్కడికి ఎందుకు వెళ్ళింది నాన్న అని అడుగుతుంది భూమి. నీ స్కూటీ రిపేర్ అని మెకానిక్ షాపులు ఇవ్వమని మన పక్కింటి గిరిగాడికి చెప్పాను. వాడు తీసుకుని వెళ్ళి అక్కడ ఇస్తే ఆ షాప్ అతను ఈవినింగ్ రమ్మన్నాడు. గిరికి ఏదో పని ఉండటం వల్ల గీతను పంపించి వచ్చే దారిలో ఇలా జరిగిందని కోపంగా చెప్తారు. మనం పోలీస్ కంప్లైంట్ ఇద్దాం నాన్న అని భూమి అనేసరికి నోట్లో ముద్ద గొంతుకు అడ్డంగా పడగా పొలమారుతుంది సీన్కి. చేతికి నీళ్ళు ఇస్తూ తల మీద కొడతారు నిర్మల గారు. Are you okay Srinu? Yes Bhoomi అని రిప్లై ఇస్తాడు. సరేనమ్మా, రేపు మనం వెళ్ళి కంప్లైంట్ ఇద్దాము అని అంటారు భాస్కర్ గారు. ఆ ముదనష్టపోడు ఎవడో కానీ నా చేతికి చిక్కితే వాడి కాలు విరిచి పొయ్యిలో పెడతాను, దొంగ వెధవ, పెద్ద యాక్సిడెంట్ అయ్యి వాడు మంచం మీద పడిపోవాలని నోటికొచ్చినంతగా తిట్టుకుంటూ పోతుంటారు భానుగారు. సర్లే ఆంటీ, అయిపోయింది కదా, మళ్ళీ ఎందుకు వాళ్ళని తిట్టడం, ఆల్రెడీ నేను బాగా కొట్టాను కదా, వాళ్ళని కోలుకోవడానికి మినిమం రెండు నెలలు పడుతుంది అంటాడు. అందరూ భోజనాలు అయ్యాక భాస్కర్ రావు గారితో పోలీస్ కంప్లైంట్ ఇస్తే గీతకు చాలా ప్రాబ్లం అవుతుంది. ఇప్పటికే పాపం చూడండి తన పరిస్థితి ఎలా అయిపోయిందో అని ప్రేమ అంతా ఒలకబోస్తూ చెప్తాడు. నువ్వు చెప్పింది కూడా నిజమే బాబు, నాకు ఈ ఆలోచన తట్టలేదు. నేను మార్నింగ్ భూమితో మాట్లాడతానే అని మంచం కింద ఉన్న నీళ్లు తీసుకొని టాబ్లెట్స్ వేసుకుంటూ చెప్తాడు. ఓకే గుడ్ నైట్ అంకుల్ అని దుప్పటి కప్పుకొని నిద్రపోతున్నట్టు యాక్ట్ చేస్తూ వెంటనే తన ఫోన్ తీసుకుని తన వాళ్ళకి కొన్ని రోజులు వైజాగ్లో కనపడతానని మెసేజ్ చేస్తాడు. భూమి ఎలా అయినా నీకు దగ్గర అయ్యి నిన్ను సనివి తీరా రుచి చూసి నాకు ఆలోచింది పట్టేటట్టు చేస్తా, నీకోసం ఎంతకైనా తెగిస్తా. ఈ రోజు మీ చెల్లిని ఎరగా వేసి నీకు బాగా దగ్గరై ఇంకో రెండు మూడు ప్లాన్స్ వేస్తే నువ్వు నా చెప్పు చేతిలో ఉంటావని సర్కాస్టిక్ స్మైల్తో అంటూ నిద్రపోతాడు. కార్ ఇంటి ముందు ఆగడంతో గుమ్మం దగ్గర ఉన్న కస్తూరి గారు వచ్చేసావా కన్నా అని పలకరిస్తుంది. మామ్ ఎన్నిసార్లు చెప్పాను వెయిట్ చేయొద్దని. పిల్లల కోసం వెయిట్ చేస్తూ వాళ్ళకి కొసరు కొసరి అన్నం పెట్టడంలో ఉన్న ఆనందమేగా ఏ తల్లికైనా కోరుకునేది కన్నా. అబ్బా ఈ సెంటి డైలాగ్స్ ఆపు మామ్, నేను ఫ్రెష్ అయ్యి వస్తా టెన్ మినిట్స్ అని రూమ్కి వెళ్ళిపోతాడు. కింద స్టెప్స్ దిగుతూ ఆకాష్ వచ్చేసరికి అన్ని డైనింగ్ టేబుల్ మీద రెడీ చేసి పెడతారు కస్తూరి గారు. మామ్ నువ్వు తిన్నావా? నువ్వు తిన్నది నేను ఎలా తింటాను కన్నా? స్టాప్ this ma'am, రేపటి నుంచి నేను వచ్చేసరికి నువ్వు తినేసి టాబ్లెట్స్ వేసుకొని పడుకోవాలి అని స్ట్రిక్ట్గా వార్న్ చేస్తాడు. సరేలే కన్నా అని ఫుడ్ పెడుతుంటే కొంచెం చాలు మామ్, ఆఫీస్లో తిన్నాను. ఏంటి కన్నా నువ్వు ఆఫీస్లో తిన్నావా? షాక్ అవుతూ వడ్డించేది కాస్త ఆగి అడుగుతుంది. భూమి చేసింది తిన్నాను. మళ్ళీ షాక్తో అమ్మాయి చేసిందా? మామ్ నీ ప్రాబ్లం ఏంటి, ఎందుకు ఇలా షాక్ అవుతున్నావు? నువ్వెప్పుడు నేను పంపిస్తేనే ఫుడ్ తినవు, అలాంటిది ఆఫీస్లో పైగా అమ్మాయి చేస్తే తిన్నావంటే షాక్ అవ్వగా షేక్ హ్యాండ్ ఇవ్వాలా అని బుగ్గ మీద చేయి వేసుకుని అంటారు. మామ్ ఇంకా చాలు, నాకు రేపు ప్రెజెంటేషన్ ఉందని త్వరగా ఫుడ్ తినేసి వెళ్ళిపోతాడు. కొడుకు కొత్త బిహేవియర్కి చెప్పిన మాటలకి ఇంకా షాక్లో నుంచి రాని కస్తూరి ధనుంజయ్ గారు పిలవడంతో వెళ్ళి పూసగుచ్చినట్టుగా అంతా వివరిస్తుంది. నేను కనుక్కుంటాలే, నువ్వు ఎక్కువగా హోప్స్ పెట్టుకోకుండా పడుకో అని అంటారు. మార్నింగ్ లేచి బయటకు వచ్చిన శ్రీనికి ఎదురుగ్గా భూమి కళ్ళు తుడుచుకుంటూ కనిపిస్తుంది. ఏమున్నావే, ఇంత అందాన్ని ఎదురుగా పెట్టుకొని చేతులు కట్టుకోవాల్సి వస్తోంది, ఇంకా కొన్ని రోజులే అని అనుకుంటూ ఉండగా, ఎవర్రా నువ్వు, చూడటానికి కొట్టి బొట్టంబోక ఎదలా ఉన్నావు, నేరుగా మా ఇంట్లోకే వచ్చేసావని లోపల నుంచి బయటకు వస్తూ అంటారు నిర్మలమ్మ. వెనక్కి తిరిగిన భూమి, బామ్మ తను నా ఫ్రెండ్ పేరు శ్రీను. ఏంటి పేనా, అదేం దిక్కుమాలి పేరే అంటారు. పక్కున నవ్వి శ్రీను బామ్మ అని అంటుంది భూమి. అప్పటికే శ్రీను ఫేస్ టమాటా తోటలా మారిపోతుంది. కథ కొనసాగుతుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, శాడిస్ట్ మొగుడు సీజన్ టూ స్టోరీని రైటర్ గారి పెదనాన్నగారు చనిపోవడం వల్ల ఆవిడ ఇవ్వటం కుదరడం లేదని చెప్పారు. ఆవిడ ఎప్పుడు ఇస్తే అప్పుడు స్టోరీని అప్డేట్ చేస్తాను, దయచేసి మళ్ళీ ఆ స్టోరీని పెట్టండి అంటూ కామెంట్స్ పెట్టకండి.
అసలే ఆవిడ బాధలో ఉన్నారు. మనం స్టోరీ ఇవ్వమని ఆవిడ్ని పోస్ట్ చేయడం కరెక్ట్ కాదు. మరి ఈ కథ విషయానికి వస్తే ఆవిడ స్టోరీ ఇచ్చేంత వరకు ఈ స్టోరీని కంటిన్యూ చేస్తాను. మరి ఆకాష్ భూమితో టార్చర్ పెడుతూ మళ్ళీ ఇంకో పక్క ప్రేమ చూపిస్తున్నాడు ఎందుకు? ఒకవేళ ఆకాష్కి భూమికి మధ్య జరిగిందంతా కూడా ఆకాష్కి తెలుసా? ఒకవేళ భూమికి తెలిస్తే పరిస్థితి ఏంటంటారు? కామెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హై బటన్ ప్రెస్ చేసి ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you so much.